హాయ్ అండి, welcome back to my Kunvi vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ఆదివారం ఉదయాన్నే లేచి అయితే ఇల్లు శుభ్రం అయితే చేసేసుకున్నాను. చేసేసుకొని ఈరోజు అయితే వంట కూడా అయిపోయింది. తర్వాత భోజనం కూడా చేసేసాము. చేసేసి ఈరోజు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అందుకని తొందరగా పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. చేసేసుకొని బస్ స్టాప్కి అయితే వచ్చి అయితే వెయిట్ చేస్తున్నాము బస్ కోసము. ఈలోపు మా పాప మా వారైతే ఆడుకుంటున్నారు. చూడండి ఎలా ఆడుకుంటుందో మా పాప. స్వెటర్ అయితే వేసుకుంది. తర్వాత బస్సు బస్సు ఎక్కుతాడికి మాత్రం స్వెటర్ అయితే లేదు. అదిగోండి చూడండి ఆడుకుంటుంది. బస్సు అయితే వచ్చింది. బస్సు అయితే ఎక్కేసాము.
ముందుకు రా, ముందుకు రా.
ఎక్కేసి తర్వాత అయితే ఇంటి దగ్గర అయితే దిగేసాము. దిగేసి నెక్స్ట్ ఇంటికి వెళ్ళాకైతే మా అమ్మమ్మ అయితే పప్పు అయితే నానబెట్టేసింది గారెల కోసం. అలాగే చికెను మటను అలాగే బిర్యానీ కూడా వండాలనుకుంటున్నాము. అందుకని ఇవన్నీ కూడా వండేస్తాము. అన్నము చారు కూడాను వండేసి నెక్స్ట్ భోజనం అయితే తినేసాము. మా పాప అయితే ఆడుకుంది. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయింది. మేమైతే ఇక్కడ వంట అయితే చేసుకున్నాము. తర్వాత అయితే భోజనం అయితే చేసేసాము. మా వదిన ప్రెగ్నెంట్ అనమాట, అందుకని భోజనం పెట్టాము. భోజనం వండేసి అలాగే మా వదిన అయితే తినేసి వెళ్ళిపోయింది. మా అన్నయ్య వదిన కూడా తినేసి వెళ్ళిపోయారు. తర్వాత మేము కూడా తినేసి మొత్తం గిన్నెలు అవి ఏంటి ఉన్నాయి అవన్నీ తోమేసుకొని పడుకుని పోయాము. పడుకుని పోయి ఉదయాన్నే అయితే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని వాటర్ అయితే వచ్చాయి. వాటర్ అయితే పట్టేసుకొని వంట అయితే చేసేసాము. వంట అయితే చేసేసి తర్వాత మా పిన్నాళ్ళది అయితే సేను మూతకైతే వెళ్ళాము. నేను మా పాప, తను మా చెల్లి అనమాట. వెళ్తుంటే దారిలో వాటర్ అయితే పట్టాము ట్యాప్ దగ్గర. ఇగోండి చూడండి వెళ్తున్నాము. పంటలు అయితే పండేసాయి కదా, అందుకని కోత అయితే కోసేసుకున్నారు. తర్వాత అవి అగోండి చూడండి మా పిన్ని మా పాప అయితే వెళ్ళిపోతున్నారు. నాకు అక్కడ నుండి చూస్తుంది.
ఇగోండి తర్వాత ఇక్కడ వాటర్ అయితే చాలా బాగుంది. ఇది కోణం అనమాట. కోణంలో తామర పువ్వులు అయితే చాలా బాగున్నాయి. పింక్ కలర్ తామర పువ్వులు అనమాట ఇవి, పింక్ లోటస్. ఇంకంటే అలా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. చాలా వరకు పండేసాయి, పండలేనివి అయితే కొయ్యలేదు కోత, పండినవి అయితే కోసేసి కుప్ప అయితే పెట్టేశారు. ఇగోండి చూడండి, ఇగోండి కోణం దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. వచ్చేసాము. ఇదైతే చూడండి వాటర్ అయితే ఎంత ఎంత ఉందో. ఇగోండి ఇందులోనే తామర పువ్వులు అయితే ఉన్నాయి. ఇగోండి ముందునేమి లేవు తామర పువ్వులు, అన్నీ మధ్యలోనే ఉన్నాయి. ఇగోండి మేము కూడా కలం దగ్గరలోకి అయితే వచ్చేసాము, నడుస్తున్నాము నేను మా చెల్లిని. కలంలోకి వెళ్తామా అనేసి అనగానే ఇంకా మా పాప అయితే గోలెట్టేసింది వచ్చే వరకున వాళ్ళ అమ్మమ్మని, అమ్మమ్మ రాయే అమ్మమ్మ రాయే అని మరి ఏడ్చేసింది, కలంలోకి వెళ్ళిపోదాం రాయే అని. వాళ్ళైతే వెళ్ళిపోయారు, మేమైతే ఇటు సైడే కలము, మేమైతే ఇంకా వెళ్తున్నాము వెనక. వాటర్ అదైతే పట్టుకో పట్టుకొని వెళ్తున్నాము. ఇగోండి మా చెల్లి. మా పిన్ని కూడా వంట అయితే చేసేసుకొని తట్లో పెట్టేసుకొని గుడ్లు అయితే వండింది ఈరోజు. అన్నము గుడ్లు అలాగే చారు వండింది. అది పట్టుకొని కలంలోకి అయితే వచ్చేసాము. ఇంకోండి కొబ్బరి చెట్లు ఇవి.
ఇగోండి కలం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగోండి కలం అయితే అదే షెడ్ ఉంది కదా అది. ఇగోండి మేము వెళ్తాడికైతే మా పాప చూడండి, మా తాతయ్య అక్కడ ఉన్నాడు చూడండి, ఎలా పరిగెట్టుకొని వచ్చేస్తుందో. తాతయ్య అక్కడ ఉన్నాడని చెప్తుంది వాళ్ళ పిన్నితోటి. వెళ్ళిపోతుంది వాళ్ళ పిన్ని వెనకాల. పడిపోయింది ఇక్కడ. మా చెల్లెమో ఇక్కడ ఉయ్యాల ఉంది, కొనుగుతా నేనైతే ఊగుతానని చెప్తుంది, ఎగిరేస్తుంది దాన్ని. తర్వాత అయితే ఉయ్యాలైతే తీయమంది. ఉయ్యాలైతే తీయమంది మా పాప చూడండి, చూపేస్తుంది పైకి ఎగురుతుంది. మా చెల్లి ఎగిరింది కదా అందుకని ఎగురుతుంది. తర్వాత అయితే ఉయ్యాలైతే తీసేసాను. ఇదిగోండి ఊగుతున్నారు. ఇప్పుడు మా తాతయ్య అయితే పరజాలు వరుస్తున్నాడు అనమాట కిందకి. కిందన ఇదిగోండి వీళ్ళు ఆడుకుంటున్నారు అక్కడ ఉయ్యాల. మా పిన్ని వెనకాల అన్నం అది సర్దుతుంది. ఇదిగోండి పాప అయితే ఎక్కేసింది ఉయ్యాల. చూడండి ఊగేస్తుంది. ఊగి చాలా రోజులు అవుతుంది కదా, అందుకని ఆనందం ఉయ్యాల ఊగుతుంది. తర్వాత అయితే వీళ్ళిద్దరిని కలం దగ్గర ఉంచేసి మేమైతే పొలంలోకి అయితే వెళ్ళాము. ఇంకోండి పొలంలోకి అయితే వెళ్తున్నాము. ఇంకోండి వాటరు. ఇంకోండి పొలంలోకి అయితే వెళ్ళిపోతున్నాము. షర్ట్లు అయితే వేసేసుకున్నాము. నేనైతే షర్ట్ వేసేసుకున్నాను. నేను పొలంలోకి రావడం అయితే ఫస్ట్ టైము.
కానీ ఈరోజు అయితే ఎండ మాత్రం చాలా గట్టిగా కాసింది. రోజు గట్టిగానే కాస్తుంది, కాకపోతే నేను కొంచెం బయటకు వచ్చాను కదా, అందుకని నాకు అలా అనిపిస్తుంది. బయట పని చేశాను కదా ఎండలో. పని అంటే ఏమి లేదు, అవి ఓవులా ఏమో అంటారు కదా, అవి తెచ్చివ్వడమే. నేను మా తాతయ్య కట్టాము వేసి.
ఇగోండి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఇగోండి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగోండి వాటరు అగోండి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఇగోండి ఇక్కడికైతే వచ్చేసాము దగ్గరలోకి. ఇదైతే మోపులు అయితే కట్టేస్తుంటే పట్టుకెళ్ళిపోతున్నారు వాళ్ళు, పిన్ని మా చిన్న. ఇక్కడైతే కోత కోయడానికి మనం చేతితో కొయ్యనవసరం లేదు. ఇక్కడైతే మిషన్ అయితే వచ్చిందనమాట. మిషన్ అయితే కోస్తుంది. మిషన్కి అయితే ఒక అరగంట పడుతుంది, చూసాను.
మిషన్ అయితే కోసేస్తుంది. తర్వాత అయితే ఈ మడ అయితే అయిపోయింది. నెక్స్ట్ మడకు కూడా వెళ్ళిపోయాము, అది కూడా అయిపోయింది. ఇంకా.